ఈరోజు నూతనంగా గెలిచిన, కొత్తగా గెలిచిన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లను అభినందించడానికి మహబూబాబాద్కి విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర ప్రజల భవిష్యత్ ఆశాజ్యోతి, మనందరి అభిమాన నాయకులు కేటీఆర్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న సోదరి కవిత గారికి, పెద్దలు అన్న రవిచంద్ర గారికి, పెద్దలు దయాకర్రావు గారికి, రవీందర్రావు గారికి, రెడ్యా నాయక్ గారికి, శంకర్ నాయక్ గారికి, హరిప్రియ గారికి, బిందు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే వేదిక మీద ఉన్న సర్పంచులందరికీ, వాళ్లను గెలిపించడానికి ఆర్నిశలు కృషి చేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు, శ్రేణులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. కష్టపడి పని చేసిన మేమున్నామని కేసీఆర్కి ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఇచ్చిన మా అన్నదమ్ములకు, అక్కా చెల్లెళ్ళందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఈ సభకు రామన్న వస్తుంటే పోలీసులు రామన్న maripeda నుంచి వస్తాడు అంటే కాంగ్రెస్ పార్టీ మరి నూకల రామచంద్రారెడ్డి గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడానికి మంత్రి వస్తున్నాడు, మీరు డిస్టర్బ్ అవుతారు, ఇబ్బంది అవుతుందని పర్మిషన్ ఇవ్వలే. కాంగ్రెస్ పార్టీ నాయకులను, పోలీసులను నేను అడుగుతా ఉన్నా, మాలా మాకు చాలా సంస్కారం ఉంది. నూకల రామచంద్రారెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో మర్చిపోయింది. యాభై ఏళ్ల తర్వాత కేసీఆర్ అనే మహానుభావుడు, తెలంగాణ వాది, తెలంగాణ గడ్డ మీద పుట్టిన బిడ్డ, అసలు సిసలైన తెలంగాణ వాది, ఆయన విగ్రహం పెట్టాలని కేసీఆర్ గారు విగ్రహం పెడితే ఈ మీటింగ్ తర్వాత మన నాయకుడు కేటీఆర్ గారు కూడా దాన్ని పూలదండ వేయటానికి, నివాళులు అర్పించడానికి వెళ్తున్నారు. అయితే అక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కువ మంది జమై ఉన్నారు, జమ అవుతారు, మీరు రావద్దని మనకు పర్మిషన్ ఇవ్వలే. రామన్న అక్కడి నుంచి thorrur నుంచి తిరిగి వచ్చిండు, అందుకని ఆలస్యమైంది. నేను అడుగుతున్నా, మాకు పర్మిషన్ ఇవ్వని పోలీసు వాళ్ళు కానీ ఆ పోలీసులకు చెప్పి అడ్డుకున్న వాళ్లను పిఆర్ఎస్ పిఆర్ఎస్ కన్వెన్షన్కి వచ్చి, బిడ్డ మా శక్తి చూడు, మా దళం చూడు, నువ్వు మరి పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు ఇవాళే గుర్తొచ్చినట్టు వాళ్ళు కూడా సర్పంచ్లను పిలిపించుకున్నారు. మరి ఐదు వందల మంది కూడా రాని పరిస్థితి. అంటే కేసీఆర్ ఒక్క పిలిపిస్తే కేటీఆర్ గారు వస్తున్నారు అంటే ఇవాళ ఎంతమంది తరలి వచ్చిండ్రో. ఇది బీఆర్ఎస్ బలం, ఇది కేసీఆర్ బలం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
గెలిచింది తక్కువ కావచ్చు, కానీ కార్యకర్తలు, నాయకులు ప్రాణాలు అడ్డు పెట్టి శక్తి కూడా తీసుకొని విరోచితంగా గ్రామాల్లో పోరాడినన్న. ఇవాళ ఈ ఈ జిల్లాలో నాలుగు వందల గ్రామ పంచాయతీలు ఉన్నాయి. నాలుగు వందల్లో రెండు వందల గ్రామ పంచాయతీలు కేసీఆర్ గారి ఆశీర్వాదంతో ఆ రోజు మీరు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు రెండు వందల గ్రామాలు, తండాలు, గూడాలు గ్రామ పంచాయతీలుగా ఏర్పడ్డాయి. ఇవాళ కేసీఆర్ గారి ప్రేమతో ఏర్పడ్డ ఈ మానుకోట జిల్లా కేసీఆర్ గారి ఆశీర్వాదంతో, రామన్నతో, రామన్న సహకారంతో అన్ని రంగాల్లో అభివృద్ధి చెందింది ఈ జిల్లా. ఇవాళ తండాలు గ్రామ పంచాయతీలు అయినా ఈ మానుకోట జిల్లా కేంద్రంగా అన్న ఈ జిల్లాకు medical college, engineering college, nursing college ఇవన్నీ వచ్చినాయంటే కేసీఆర్ గారి ప్రేమతో, రామన్న సహకారంతో మేము అహర్నిశలు పేదవాళ్ల కోసం పాట్లు పడ్డాం. ఈ జిల్లాని ఇట్లా తీసుకొచ్చినాం. కానీ రెండేళ్లుగా ఈ జిల్లాలో ఒక సమీక్ష లేదు, ఒక అభివృద్ధి లేదు. కేవలం మరి అధికారాన్ని అడ్డు పెట్టుకొని, అధికారులను అడ్డు పెట్టుకొని మన మీద ఇబ్బంది పెట్టి మన మీద జులుం చేసే పరిస్థితే ఉంది. చాలామంది పెద్దలు అన్నారు, అనేక హామీలు, అనేక తప్పుడు వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గుబ్బ గుయ్యమనిపించిండ్రు. కానీ రేపు మరి లోకల్ బాడీ స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. అందులో కర్రు కాల్చి వాత పెట్టాలి. కారు గుర్తొస్తుంది, కేసీఆర్ గారు వస్తున్నారు. అనా మీరు నెల ముందు వచ్చి ఉంటే, ఒక్క నెల ముందు ఒక నెల ముందు ఇదే నవంబర్ ఇరవై ఏడో తారీఖు ఇక్కడే మీటింగ్ జరిగి ఉంటే మరి ఈ నంబరు రివర్స్ అయ్యేదన్నా. ఈరోజు మీరు ఇచ్చిపోయే స్ఫూర్తితో రాబోయే రోజుల్లో కార్యకర్తలకు అండగా ఉంటూ ఈ గడ్డ మీద తప్పకుండా గులాబీ జెండా ఎగరేయటానికి మేమందరం కూడా సైనికులుగా పని చేస్తామని చెప్పి మీకు విన్నవించుకుంటూ పెద్ద ఎత్తున తరలి వచ్చిన మా అన్నదమ్ములకు, అక్కా చెల్లెళ్లకు శిరస్సు వంచి మరొక్కసారి నమస్కారం తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ, జై కేసీఆర్.